Yeah hi, ఒక బ్యూటిఫుల్ జరీ కోట ఇన్ ట్రెండీ ఆరెంజ్ కాంబినేషన్ అనమాట. ఎంత బాగుందో చూడండి. కుచ్చులు కానివ్వండి, ఫ్లోనెస్ కానివ్వండి, శారీ అయితే సూపర్ ఉంది. నాకైతే ప్యూర్ జరీస్ ఉంటాయి కదా, ప్యూర్ జరీ కోటాస్, అది అదే వేర్ చేసినట్టు అనిపిస్తుంది. And very cute Paithani weaves, both side borders. And sari మొత్తం కూడా మనకి సిల్వర్ వీవింగ్తో చిన్న టైనీ వీవింగ్ బోర్డర్ వస్తుంది. అండ్ ఒక్కసారి అండ్ పళ్ళు వచ్చేసి సింపుల్గా వస్తుంది, జరీ పళ్ళు ఇన్ సిల్వర్ బేస్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్. యాక్చువల్గా బ్లౌజ్ అయితే ఇది వస్తుంది విత్ చక్కగా బోర్డర్ కానీ, ఈ బ్లౌజ్ వేర్ చేస్తే సూపర్ ఉంటుందండి. లుక్ వైజ్ చూసుకుంటే కూడా మనకి బ్లౌజ్ అనేది లైట్గా కల్నేత షేడ్ యాడ్ అవుతుంది. And orange shade, one of orange combination అండి. Please note, one of orange combination. Sari చూసారు కదా, చాలా ఎలిగెంట్గా ఉంది. చక్కగా ఫంక్షన్స్ వాటి వాటికి the best choice అని చెప్పొచ్చు. అండ్ శారీ అయితే షైనీ ఉంది, పట్టు ఫీల్ అనిపిస్తుంది అండి, కోటా లాగా అనిపించట్లేదు. ప్యూర్ జరీ కోటాస్కి ఏమీ తక్కువ కాదు, అంత బాగుంది. బెస్ట్ ప్రైస్లో మీ అందరి కోసం నేను తీసుకొచ్చేసాను. నాకైతే భలే నచ్చింది, సో ఎలిగెంట్. అండ్ ఇందులో వన్ మోర్ డిజైన్ ఉంది. ఇది వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్ చూడండి. దీ ఆరెంజ్కి ఈ ఆరెంజ్కి స్లైట్ అంటే వన్ ఆఫ్ ఆరెంజ్ షేడ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది, లైట్ ఉంది, సాఫ్ట్ ఉంది. శారీ మొత్తం కూడా ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ వస్తుంది. ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూద్దాము. ఫ్లోరల్ బుటీ ఇన్ గోల్డెన్ షేడ్ వస్తుంది. And both side borders, Paithani styled of borders అండి. ప్యూర్కి ఏం తక్కువ అనిపించట్లేదు అసలు, సీరియస్లీ నాకైతే భలే నచ్చాయి. సెమీ వేర్ చేసినట్టు అనిపించట్లేదండి, చాలా ప్రెటీ ఉంది. అండ్ శారీ ఆల్ ఓవర్ ఇట్లా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇది వచ్చేసి పింక్ కాంబినేషన్, నేను వేర్ చేసింది కొంచెం మెరూనిష్ రెడ్ కాంబినేషన్ మిక్స్ ఉంది బ్లౌజ్ అయితే. అండ్ ఇది వచ్చేసి టోటల్లీ పింక్ ఇన్ కల్నేత షేడ్ అనమాట. అండ్ ఏ శారీకి ఆ శారీయే సూపర్ ఉన్నాయి కాంబినేషన్స్. అండ్ ఇది కూడా ఒక్కసారి నేను అలా చూపిస్తున్నా చూడండి. ఇదా అదా, అసలు అంత బాగున్నాయి శారీస్ అయితే, చాయిస్ యువర్స్ అనమాట. సో ప్రెటీ ఉంది కాంబినేషన్స్ అన్నీ కూడా. Grab it soon.